కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన ఏడాది కాలంలోనే రాష్ట్రం అభివృద్ధిలో దూసుకుపోతుందని మేడ్చల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రెష్ యాదవ్ అన్నారు. సోమవారం కాంగ్రెస్ నాయకులతో కలిసి వజ్రెష్ యాదవ్ విలేకరుల సమావేశంలో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వజ్రెష్ యాదవ్ మాట్లాడుతూ మంగళవారం మేడ్చల్ జిల్లా వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యాలయం ప్రారంభోత్సవానికి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డిలు విచ్చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమాన్ని నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా మార్కెట్ కమిటీ అధ్యక్షుడు నరసింహులు, జిల్లా గ్రంథాలయ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మేడ్చల్ నియోజకవర్గంలో, మేడ్చల్ నియోజకవర్గం కాకుండా జిల్లాలో కూడా జిల్లాకు సంబంధించినటువంటి మార్కెట్ కమిటీ, అదేవిధంగా గ్రంథాలయం కమిటీ ఇద్దరిని కూడా చైర్మన్లు వేసుకున్నాం. దీన్ని పునస్కరించుకొని రేపు గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి గారు, మిగతా నాయకులంతా కూడా వచ్చి మార్కెట్ ప్రాంగణాన్ని ఏర్పాటు చేసుకుంటూ ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో ఏదైతే అధికారం వచ్చినాక రాష్ట్రంలో ఇవన్నీ కూడా కమిటీలు వేసుకొని పరిపాలన విధానాన్ని ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు వెళ్తూ ఉన్నారు. మరి ఇందులో భాగంగానే మార్కెట్ కమిటీలు, టెంపుల్ కమిటీలు వేసుకొని ప్రజలకు సేవ చేయాలన్న సేవ భాగంతో వెళ్తున్నటువంటి ముఖ్యమంత్రి గారిని పక్కనే మనం చూస్తూ ఉన్నాం. IT cadre building కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసి వచ్చి ఇనాగ్రేషన్ చేసినాక స్టార్ట్ అయ్యింది. దానితో పాటు ఇక్కడ ఎన్నో సమస్యలు మేడ్చల్ నియోజకవర్గంలోనే కాకుండా మేడ్చల్ జిల్లాలో ఉన్నటువంటి సమగ్ర సర్వే, అదేవిధంగా మన ఆర్టీసీ బస్సు, ఉచిత ఆర్టీసీ బస్సు, పేదలకు ఏదైతే 100 యూనిట్ల లోపల వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా ఉచిత విద్యుత్, ఇందిరమ్మ కమిటీలు వేసుకొని ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు రాష్ట్రంలోనే బ్రహ్మాండమైన పరిపాలన జరుగుతూ ఉంది. దీన్ని ఓర్వలేక 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ ఏమి చేయలేక మనం ఇంతకుముందే చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఒక అవినీతి మంత్రి ఉండేవాడు. ఆ మంత్రి ఈ ప్రాంతానికి ఎన్ని రోజులు అయ్యిందో మార్కెట్ కమిటీ బిల్డింగ్ కోసము పూజ చేసి మనమందరం ఒకసారి చూడాలి. ఇనాగ్రేషన్ చేసి స్టోనింగ్ ఫౌండేషన్ వేసేసి పత్తా లేకుండా దిక్తా లేకుండా పోయిండ్రు. దానితో పాటు ఈ నియోజకవర్గంలో, మేడ్చల్ నియోజకవర్గంలో ఘట్కేసర్ నుంచి ఘట్కేసర్, పోచారం, నాగారం, దమ్మాయిగూడ, జవహర్ నగర్ 5 మున్సిపాలిటీలు కలిపి 100 ఫీట్ల రోడ్డుతోని 417 కోట్లతోని రోడ్లు వేసుకుంటా ఉన్నాం. దానితో పాటు ఏదైతే ఒక నియోజకవర్గానికి ఒక ఇంటిగ్రేషన్ స్కూల్ ఇవ్వాలనే ఆలోచనతోని ఇంటిగ్రేషన్ స్కూలు 20 ఎకరాల స్థలంలో ప్రభుత్వం స్థలం కేటాయించి బిల్డింగ్ కూడా స్టార్ట్ చేస్తూ ఉంది. అట్లా చెప్పుకుంటా పోతే ఈ 10 నెలల పరిపాలనలో గౌరవ ముఖ్యమంత్రి గారు చేసిన ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో ఆ ముఖ్యమంత్రి గారు చేసేటువంటి కార్యక్రమాలను ఓర్వలేక అక్కడ బీజేపీ వాళ్ళు, ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు ఇద్దరు కూడా ముఖం చెల్లక చెప్తా ఉంటారు వాళ్ళు చాలా మేము చేసినామని. నేను అడుగుతా ఉన్నా, 10 సంవత్సరాలలో.